బాల సంతానము పైన ఆశ కలిగే స్వామి, నాకు ఆశ కలిగే స్వామి. స్వామి మహానుభావ, 6 మంది కుమారుల సందున ఆడబాలిక జన్మించలేదని నీ గుడి ముందున శిరసు కింద శ్రీ పాదము పైన తపస్సు పట్టి ఉన్నాను స్వామి నేను.
మా భక్తురాల లేదని అమ్మా భక్తురాల ఆడ బాల సంతానం కొరకే మా కోరుమంత బస్సు పట్టొచ్చావు మా భక్తురాల.
స్వామి. అవును స్వామి.
నా యొక్క మాట ఆలకించావు మా భక్తురాల.
అలాగే తెలపండి స్వామి.
అమ్మ వినవే నా భక్తురాల, నా భక్తురాల, ఆడ బాల సంతానము నీకు అవసరము లేదు.
స్వామి మహానుభావ,
అమ్మిడి తేను ఓ ఆడాజాతి అదెంత సుఖము
స్వామి అంత మాట అనద్దు
అమరకుంట ఓ ఆడాజాతి అడుగుల పాలు నా భక్తురాల.
స్వామి మహానుభావ.
పట్టిన తపస్సు విడిచి నీవు పాల్గొనలేరు నా భక్తురాల. అమ్మ భక్తురాల, ఆడబాల సంతానమే మాత్రం అవసరము లేదు.
స్వామి,
అమిరితేను ఓ ఆడ జాతి అదంత సుఖము, అమరకుంటే ఓ ఆడ జాతి అడు ఉల్లపాలు. పట్టిన తపస్సు విడిచిన తక్షణమే పాల్గొండ జరుగు మా భక్తురాల.
స్వామి మహానుభావ, ఆడబాల సంతానము నాకు లేదన్నప్పటికీ నీ గుడి ముందర ఏమి అనర్థములు జరిగినా చూసేదవా స్వామి మహానుభావ?
అమ్మ భక్తురాల, అలాగే తెలుపు మా భక్తురాల.
దేవా స్వామి ఆ ఆ రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ. స్వామి అయ్య రామ స్వామి హాడబాల సంతానము స్వామి నాకే కావలనే.
నాకు ఆడబాల సంతానము స్వామి యువక. స్వామి
ఏంటి మాట పలుకుతున్నావు మా భక్తురాలా?
స్వామి మహానుభావ, నాకు ఆడబాల సంతానం నీవు లేదన్నప్పటికీ నీ గుడి ముందనే నేను నా ప్రాణములు అర్పించదు, కానీ పాల్గొండ పట్టణానికి ఏమని వెళ్ళను స్వామి నేను.
మా భక్తురాలా? మా భక్తురాలా, ఆడ బాల సంతానం ఇవ్వకుంటే మా క్రోధం తడి పని చేయక మా భక్తురాలా.
స్వామి, ఆడబాల సంతానమైన ఇవ్వండి స్వామి.
పరి పరిమితముగా చెప్పినా నీవు ఆలకించలేదు కనుక అలాగే ఆడ బాల సంతానం ఇచ్చేది మా భక్తురాలా.
అవును స్వామి. అలాగే స్వామి.
అరటి ఫలములు నిమ్మ ఫలములు తామే గావించే ఘనమద్దులే అమ్మ ఓ పొంగు వందరే నా భక్తురాలా, హరి భక్తురాలా. భక్తురాలు కొండమ్మకు స్వామి వరమిచ్చినాడు.
అలాగే స్వామి.
అమ్మ భక్తురాలా, నువ్వు అనుకున్నట్టుగా నాడ బాల సంతానం ఇచ్చాను మా భక్తురాలా.
స్వామి, అలాగే స్వామి.
నేనిచ్చిన అరటి ఫలములు నిమ్మ ఫలములు తీసుకొని పాల్గొండపట్నముకు చేరి వార వార శనివారము నాడు ఒక్క పొద్దులతో
తీసుకొని అలాగే అలాగే స్వామి.
తలంటి తల స్నానము చేసి భోంచెయ్యవమ్మ.
అలాగే స్వామి.
పండ్లు తిన్న 10 గడియాలకు బాలాగర్భం
అలాగే స్వామి.
పుట్టబోయే చిన్నాడ బిడ్డకు చిన్నమ్మని పేరు నువ్వెట్టావమ్మ.
అలాగే పెడతాను స్వామి నేను.
అమ్మా భక్తురాలా, వార వార శనివారము నాడు ఒక్క పొద్దులతో తలంటి తల స్నానము చేసి నేనిచ్చిన ఇంటి ఫలములు నిమ్మ ఫలములు భోంచేయగా తిన్న 10 గడియలకు బాగా గర్భములొచ్చిన మా భక్తురాల.
స్వామి. అవును స్వామి. అలాగే. అవును స్వామి. అలాగే స్వామి. మహాభాగ్యము స్వామి.
పుట్టబోయే చిన్నాడి బిడ్డకు చిన్నమ్మ నామకరణం చేయించు మా భక్తురాల.
అలాగనే చేయించాను స్వామి నేను.
అలాగే వెళ్ళి వచ్చేదినమ్మా.
అలాగనే వెళ్ళొస్తాను స్వామి.
మాటలాడుట మాయ మాయరా గణమద్దులేటి దేవుడు మదిలేటి. కదిరి కోకిల చేరవచ్చరా గణమద్దులేటి దేవుడు మదిలేటి.
చీరలు, జాకెట్లు, లంగాలు, నైటీలు, డ్రాయర్లు, పంచులు, నిక్కర్లు, షోల్డర్ రిపేర్, గొడుగులు రిపేర్, బిందెలు కొట్ల తుతాము పో.
వట్ల కాదురా, సొట్లేస్తాము కో.
కోడి పుంజులు అమ్మేస్తాం పో.
ఎవరు మానవా నీవు?
వ్యాపారం స్వామి. చీరలు, జాకెట్లు, లంగాలు, నైటీలు, డ్రాయర్లు ఉన్నాయి.
డబ్బులు కొట్టలేదు.
రాయనగా మానవా?
వేసుకుంటే స్వామి.
అలాంటి మాకు తెలియదు మానవా.
ఏయిరా.
అలాంటి మేము ధరించాం మానవా.
ఓ పని చెయ్యి, 15 రూపాయలు అర్ధ డ్రాయర్ ఇస్తా.
అలాంటి మాకు అవసరం లేదు మానవా.
ఎవరు మీది?
మాది కదిరి మానవా.
కదిరిలో ఎవరు మీరు?
కదిరిలో కదిరి నరసింహస్వామి తమ్ముడైనటువంటి గణ మద్దిలేటి మానవ.
అంటే?
దేవతల మానవ.
దేవతలు మీరు?
అవును.
బాగున్నారు స్వామి.
బాగున్నాం మానవ.
మొన్న తింటే సరే.
అలాంటి పనులు మేము ఎందుకు చేస్తాం మానవ?
మరి తినేది ఎట్లా?
అమృతం సేవిస్తాం.
ఎంత 90?
90 అనగా?
90 కదా, గుడ్డీలు గుడ్డీలు.
అలాంటి మాకు తెలియదు మానవ.
అది వేరు.
ఇది వేరు మానవ.
మీరు ఏం చేస్తారా?
పంచామృతం.
అది ఎట్లుంటుంది?
అది అమృతం మాత్రం ఉంటుంది మానవ. కాదు, కాదు, కాదు.
మొత్తానికి దేవుడు.
అవును.
నువ్వు దేవుడు అయితే మాయమైపో.
కళ్ళు మూసుకొని ఇక్కడ వదిలేస్తాం, మాయమైపోతే మాయమైపోతాం మానవ.
కళ్ళు మూసుకుంటే వెళ్ళిపోతావు ఇట్లా. వద్దులే స్వామి, మీరు ఎట్లా నాకు ఎదురు వచ్చినారు, నాకేమన్నా చేసుకో.
ఏమి కావాలో కోరుకో మానవ.
నాకు స్వామి.
నీకేం మానవ?
నాకు స్వామి.
ఏం సామినే ఏంటి పోయి నాకైతే?
ఏ పుంజు, నాకు పెళ్లి కాదు స్వామి.
ఎందుకు మానవ పరిస్థితుల్లో నీకు పెళ్లి?
ఎవరు పసిబిడ్డ?
నీవే మానవ.
తీతినేమే. తీకేం రే అమ్మ, బాలకు రాలేవు నీకు లే.
ఏంది తీస్తాడు?
నేను ఆధార్ కార్డు పెట్టుకొని చూపిస్తాను.
ఆధార్ కార్డు బ్యాంక్లో పెట్టుకొని తిరగరా.
పెద్దోడు అయిపోయినా, పెళ్ళి అయిపోయినా పెళ్ళి కాదు.
మూడేళ్ళకి అవుతుంది మానవ.
అమ్మ, 3 ఏళ్ళు ఉండలేము స్వామి. ఈ చలికాలం ఒకరే పండుకోవాలంటే భలే కష్టం స్వామి. అది కాక నేను రీ బక్కబార్లు పండుకుంటా. నిద్రేరా స్వామి, రాత్రి ఎంతమందిని దారి అన్నాను.
ఎందుకు మానవ?
తలపోటు మందు పెట్టించుకున్నాను.
నాకు ఫోన్ చేయకూడదేమిరా?
యాడ చెట్టు పుంజు అమ్మేసే.
ఇంకా దుడ్డంలో లేను.
ఒక్క సంవత్సరం అవుతుంది మానవ.
ఇంకా తొందరగా.
ఈ రోజు అవుతుంది మానవ.
ఈ రోజు అయిపోయినా మరి అదే ఇప్పుడు.
అది అనగా?
అదే స్వామి, పాలు పూలు తెల్లబట్ట పాలిస్తారు, లోపలికి దొబ్బుతారు, మంచం విరిగిపోతుంది. అది మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు చల్లారు. ఏం దేవుడు ధ్యానం చేస్తారు ఏమే?
వివాహమైన 3 రోజులకు అవుతుంది మానవ.
అదే అయిపోయింది బిడ్డ ఇప్పుడు.
9 మాసములకు.
ಎಲ್ಲಾరికి డాడీ అనల్లా.
పైసలు
ఆ కోడి పుంజుదే నువ్వు గజ్జు హోరే గొడ్డాకర్ బాస.
మైనస్కు భాష మనీ భాష.
అలాగే ఒకరిని ఇచ్చాను మానవ.
ఇద్దరు పుట్టాల నాకు.
ఎందుకు మానవ కష్టకాలంలో ఇద్దరు?
నీ మగం కష్టకాలం స్కూల్లో పిల్లల్ని నెలకు 17 కోడి గుడ్లు ఇస్తారు. ఇద్దరు పుడితే 34 గుడ్లు, రోజుకు ఒక గుడ్డు ఒక 90. నీ ఎవ తగ్గేదిలే.
గుడ్లు కోసమే కానీ బిడ్డ కోసం కాదా మానవ?
బిడ్డలుంటేనే గుడ్లు.
అలాగే ఇచ్చాను మానవ.
వాళ్ళు ఎప్పుడు పెద్ద అయ్యేదే?
12 సంవత్సరములకు.
ఈ నెల లోపల ఇవాళ ఆంధ్రాలో తల్లికి వందనం వేస్తున్నారు రెండో విడత.
ఎందుకు మానవ?
అదే నిజమైతే వారంలో నలుగురిని పుట్టించేస్తా స్వామి నేను. 60,000 పడిపోతుంది.
ఆ బొమ్మకి ఎవరు వారండి ఏమో చెప్పాను కత్తుకుపోతున్నారా చూడు మచ్చా. ఎందుకుంటే ఎప్పుడు వండుకుపోతాడు నువ్వు?
నలుగురు అలాగే ఇచ్చాను మానవ.
ఇవన్నీ జరుగుతాయి స్వామి.
ఇవన్నీ జరిగితే మానవ వెళ్ళి వచ్చాను.
వెళ్ళొస్తారా? కాటమరాయుడు దేవుడా నాశనం. మా తమ్ముడు ఎంబీ చేసినాడు, పని చేయకుండా ఉంటే మళ్ళీ ఆయన గొర్రెలే కప్పించి పొద్దున్నే పిసుకులు నొక్కేది. టవాళ్ళు ఎత్తిన నాకు బాగా అయిపోయావు నాకు ఇది ఇంత చదువు. అయ్యో నేను చెప్పలే స్వామి గొర్రె పిసుకులు నొక్కుతావని.
నువ్వు వాళ్ళ అడిగిరా తెలుసు కదా మళ్ళా కథ.
అయ్యో
పిచ్చిలు పిచ్చిలే.
పిచ్చులు పిచ్చులు ఓ నీ పాసగా ఓ పిసుకులా అవే నొక్కేది.
ఏ బాబు రా రా రా, నేను ఎట్లా వచ్చినా ఒక మంచి పాట పాడిపోరా. వాయిస్ భలే ఉంది నీకు.
ఏం చిన్న
ఒక మంచి పాట పాడిపోయినా, వాయిస్ భలే ఉంది నీకు.
పాట ఆట పోరు లోపలికి.
కాదుకా నిజంగా ఈ సత్యకాలం అంటే ఇదేనమ్మా. వైన్ చూడు, వైన్ వయసు ఎంత. నన్ను బాబు నైనా రా ఇట్లా పద్ధతిగా మాట్లాడే వాళ్ళు ఉండాల. పాట నైనా ఓ పాట ఎంత మర్యాద వస్తుంది చూడు. పాట పాడు నాయనా, నీ వాయిస్ ఎంత మంచిగా. ఏ లపుట్ నా కొడక, వాయిస్ బాగుంటేనే పిలిచేది ఎవరైనా అంట.
రా, నీ పాట దగ్గర పా.
సర్లే అడిగినాడు, పాట అడిగినాడు కాబట్టి పాడదాం. పల్లవించవా పల్లవించవా.
అంతే అంతే. ఒకసారి ఏంటట్లా?
ఆహా పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, ప్రణయ సుధారాధా నా ఏమిరా? పల్లవి కావా నా పాటలో, ఏనున్నది నీలోని ఆ నీవు నేనే కాదన్నది ఏమున్నది నాలో? నీవు ఏ ఏ ఏ ఈ రాతిని నేను ఈనాడు పాడాలి ఈ గీతిని. ఇదే నాకు తపమని, ఇదే నాకు వరమని, ఇదే ఇదే నాకు చెప్పాలని ఉంది, గుండె విప్పాలని ఉంది. సరి గరి గరి పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. ప్రణ వాని అమ్మ, వాని అమ్మ, వాడు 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 ఏడుకా వాని అమ్మ నేను బ్యాగే లేదు కదా, జారిపోయి దారి జారిపోయిందా? ఈ అమ్మ సద్ది పొల కూడా 5 దినాలు గారిపెట్టుకుని తిన్నా నా కొడుకు ఈడు పాట పాడేది ఎప్పుడు? ఈ అమ్మ అసలు పెద్దోడు ఆ నా కొడుకు అడక్కుంటే నాకు ఈ కర్మ ఉండదు. ఈ సరి నా కొడుకు అయితే ఈ నాకు ఈ పెద్ద అడిగినారు కదా, ఈ అమ్మ ఈయనకి అవసరం అక్క జారిపోయింది అగైన్ కదా. నేనేమే మంజునాథ్ మాదిరి డైరీ బాత్రూమ్ మీద చేసి నీళ్ళు పోసుకుంటే రకమా? ఈ అమ్మ ఈయనకి అవసరమా అక్క? అసలు ఈ తప్పు నా కొడుకు అడక్కుంటే, ఈ పెద్ద అయిప ఈ మహానుభావుడు అడక్కుంటే నాకు ఈ కర్మ ఉండదు. ప్రేమ అంటే భలే కష్టం అక్క. ప్రేమ పాట పాడేటప్పుడు ప్రేమ అంటే ఎంత బాధ అశోక్కు నాకు తెలుసు. ఒకరికే లేని వేసినాం కాబట్టి ఆడు అట్లా అడిగినప్పుడు ఆయన అడిగినాడు, ఈ అంత పనికి మళ్ళీ నా కొడుకు అయితే ఈ టైంలో అడుగుతాడు పాట ఉండు సరిపెట్టప్ప పిచ్చులు పిచ్చులు అట్లా నిలపకూడదు ఇక పాట. నీ ప్రేమకు, నీ ప్రేమకు కలశాన్ని, నీ పూజకు నిలయాన్ని, నీ వీణకు నాదాన్ని కానా. నేను ఇన్నాళ్ళు చేసింది ఆరాధన, నీకు ఈనాడు తెలిపేది నా వేదన. ఇది ఏ నీ అమ్మ పుట్టకోకు మగ నా కొడక, నీ అమ్మ జారిపోయిందే. సరే నా కొడుకైతే ఇప్పుడు చెప్పచ్చు కదా నువ్వు.